Welcome to my channel. ప్రెగ్నెంట్ అయిన కావ్య ఆనందంలో దుగ్గిరాల వారి కుటుంబం. రుద్రాని చంప పగలకొట్టిన స్వప్న. అసలు ఇదంతా ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కావ్య రాజ్ దగ్గరకు వచ్చి గోరింటాకు తీసుకొచ్చి, ఏమండి నాకు గోరింటాకు పెట్టండి అని అడుగుతుంది కావ్య. రాజ్ అన్నాడు, ఏంటి కొత్తగా గోరింటాకు పెట్టమంటున్నావు, ఇప్పుడు స్పెషల్ ఏముంది, ఏమీ లేదు కదా అని అడుగుతాడు రాజ్. కావ్య ఏమో, లేదండి మా ఆడాళ్ళు ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిదంటండి, అందుకే మీరు నాకు గోరింటాకు పెట్టండి అని కావ్య అడుగుతుంది. రాజ్ తనలో తానే అనుకుంటూ, నేను ఎలా అయినా ఈ కళావతికి ప్రపోజ్ చేయాలి, కానీ ఎలా నేను చెప్పలేకపోతున్నాను, ఈ గోరింటాకు ద్వారా అయినా ఎలాగోలా చెప్దాం అని తనలో తనే అనుకున్నాడు రాజ్. గోరింటాకు డిజైన్ చేస్తాడు. I love you Kalavathi అని చెప్తాడు. కావ్య షాక్ అవుతూ, చాలా సంతోషంగా ఉందండి, మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకంతే చాలు అని చెప్తుంది కావ్య. ఇంతలో ఇద్దరు భార్య భర్తలుగా ఒక్కటవుతారు రాజ్ ఇంకా కావ్య. మరో పక్క కొన్ని రోజుల తర్వాత కిచెన్ లో కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. అందరూ కంగారు పడుతూ డాక్టర్ కి ఫోన్ చేస్తారు. డాక్టర్ వచ్చి చెక్ చేస్తే ఈ అమ్మాయి తల్లి కాబోతోంది అని చెప్తుంది కావ్య గురించి. అందరూ ఆనందపడుతూ ఉంటారు. రుద్రాని మాత్రం తనలో తనే అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఈ కావ్య కడుపుతో ఉందా? నో, నేను ఒప్పుకోను. ఈ ఇంటి వారసుడు వచ్చాడంటే వీళ్ళ ఆనందానికి అంతులేదు, ఏదో ఒకటి చేసి దీనికి ప్రెగ్నెన్సీని పోగొట్టాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాణి. అపర్ణ ముందుకొచ్చి, ఏంటి ఇన్ని రోజులకి పోనీలే, నువ్వు చాలా సంతోషంగా ఉండు, ఇప్పటికైనా ఆనందంగా ఉండు, సరేనా? ఇక నుంచి నీ బాధ్యత నీ బిడ్డ బాధ్యత నాది, ఇప్పటి వరకు నువ్వు కష్టాలు పడింది చాలు, ఇక నుంచి నువ్వు అన్ని ఆనందంగానే ఉండాలి, సరేనా అని అపర్ణ మాట్లాడుతుంది. కావ్యేమో సరే అత్తయ్య గారండి సిగ్గుపడుతూ ఆనందపడుతుంది కావ్య. మరో స్వప్న ముందుకొచ్చి, పోనీలేవే, ఇప్పుడైనా చాలా సంతోషంగా ఉండు, సరేనా, జాగ్రత్తగా ఉండు, ఇక నుంచైనా నీ గురించి నువ్వు ఆలోచించుకోవే, నీ గురించి నిన్ను నువ్వు పట్టించుకో, సరేనా కావ్య అని స్వప్న చెప్తుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఆనందంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా మరో పక్క రుద్రాణి మాత్రం గదిలోకి వెళ్లి తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది. కావ్యను మాత్రం ఏదో ఒకటి చెయ్యాలి, ఇది ప్రెగ్నెంట్ ఏంటి, ఈ భూమి మీదకి ఈ బిడ్డని రానివ్వకుండా చెయ్యాలి, నేనే ఏదో ఒకటి ముందడుగు వేయాలి అని తనలో తనే అనుకుంటుంది రుద్రాణి. ఇంకా నా ప్లాన్ అమలు చేయాల్సిందే అని కిచెన్ లోకి వెళ్లి జ్యూస్ తయారు చేసి జ్యూస్ లో ప్రెగ్నెన్సీ పోయే టాబ్లెట్స్ కలుపుతుంది. పక్క నుంచి ధాన్యలక్ష్మి చూస్తూ, ఏంటి ఏదో చేస్తుంది మళ్ళీ ఈ రుద్రాణి అని చూస్తూ ఉంటుంది. రుద్రాణి ఏమో జ్యూస్ కలుపుతూ, ఈ దెబ్బతో నీ పని అవు కావ్య, ఇక చూసుకో నువ్వు ఏడుస్తూనే ఉంటావు అని తనలో తనే అనుకుంటుంది రుద్రాణి. ఇంతలో స్వప్న కిచెన్ లోకి వస్తుంది. ఏంటత్తా ఏంటి కలుపుతున్నారు? రుద్రాణి మాట్లాడుతూ, ఈ జ్యూసు నీ మీ అక్క కోసమే కలుపుతున్నాను, తీసుకెళ్లి ఇచ్చిరా అని రుద్రాణి అనింది. స్వప్నేమో, మీకు ఇలాంటి మంచి పనులు చేయడం కుదరదు కదా, చేత కాదు కదా, అదేంటి మీరు ఇలా చేస్తున్నారు మరి అని స్వప్న అడిగింది. కావ్య ఈ ఇంటి కోసం ఎంతో చేసింది, ఈ ఇంటి వారసుల్ని ఇవ్వబోతుంది, అందుకనే నేను మారాను. నేను ఈ జ్యూస్ కావ్య కోసం చేశాను, తీసుకెళ్లి ఇచ్చిరా అని రుద్రాణి అనింది స్వప్నతో. సరేలే, ఏదేమిటికైనా ఇప్పటికైనా మారారు, అంతే సంతోషం, ఇలా ఇవ్వండి అని చెప్పి జ్యూస్ కావ్య దగ్గరికి తీసుకెళ్తుంది స్వప్న. ఇంతలో ధాన్యలక్ష్మి ఇదంతా చూసి తనలో తనే అనుకుంటుంది, ఏంటి ఈ జ్యూస్ కావ్యకిస్తుందా, అందులో ఏదో కలిపింది, ఎలా అయినా నేను దీన్ని ఆపాలి, ఎంతైనా కావ్య ఈ ఇంటి కోసం మంచి పనులే చేసింది, కావ్య మంచిదే కదా, నేనే అనామిక వల్ల కొంచెం అపార్థం చేసుకోవాల్సి వచ్చింది అని గతంలో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది ధాన్యలక్ష్మి. కావ్య జ్యూస్ తాగుతూ ఉంటే ధాన్యలక్ష్మి వెళ్లి ఆపుతుంది. ఆగు కావ్య, అది ఆ జ్యూస్ తాగొద్దు అని ధాన్యలక్ష్మి అనింది. స్వప్న, ఏంటంటీ ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నారు, ఎందుకు ఆ జ్యూస్ తాగొద్దంటున్నారు అని అడుగుతుంది స్వప్న. ధాన్యలక్ష్మి మాట్లాడుతూ, లేదు స్వప్న, ఆ జ్యూస్ లో ఏదో కలిపింది మీ అత్త, ఏదో టాబ్లెట్ కలిపింది, అందుకే ఆ జ్యూస్ తాగొద్దంటున్నాను, మారినట్టు నటించి ఆ జ్యూస్ నీకిచ్చి పంపించింది మీ అత్తగారు. ఇదంతా విని ఒక్కసారిగా కోపమొచ్చి స్వప్న రుద్రాణి దగ్గరికి వెళ్లి చంప పగల కొడుతుంది. ఏంటత్తా నువ్వు చేసిన పని, ఇంకా నువ్వు మారవా, ఈ కుట్రలు ఇంకా చాలవా, నా చెల్లెల దగ్గరకు జోలికొచ్చావనుకో నిన్ను వదిలిపెట్టను, కావ్య జోలికొస్తే నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని స్వప్న వార్నింగ్ ఇస్తుంది రుద్రాణికి. ఇంట్లో వాళ్ళందరూ వచ్చి, ఏంటిదంతా, అసలు నువ్వు ఇంకా మారవా, కావ్యని ఏం చేద్దామనుకుంటున్నావు, నువ్వు కావ్య జోలికి గాని కావ్య కడుపులో బిడ్డ జోలికి గాని వస్తే నిన్ను వదిలిపెట్టనత్తా అని చెప్పి స్వప్న వార్నింగ్ ఇస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా రుద్రాణిని తిడుతూ ఉంటారు. అపర్ణ ముందుకొచ్చి, ఏంటి రుద్రాణి ఇది, నువ్వు ఎన్ని తప్పులు చేసినా గానీ భరిస్తూ వచ్చాం, ఎందుకు అంటే ఈ ఇంటి ఆడపడుచు అన్న ఒక కారణంతో, ఇంకా నువ్వు మారవా అని రుద్రాణిని అపర్ణ తిడుతుంది. రుద్రాణి చాలా ఇదిగా మాట్లాడుతూ, ఏంటి కావ్య ప్రెగ్నెంట్ అని అందరూ సంతోషపడిపోతున్నారు, ఇంకా ఈ ఇంట్లో సమస్యలు ఏమీ లేనట్టు సంబరాలు చేసుకుంటున్నారు, అందుకనే నేను ఇలా చేశాను, ఏ నన్ను నా కొడుకుని తిడుతూ ఉంటే నేను ఎందుకు ఊరుకుంటాను, కళ్యాణ్ గాడు చూడు ఏడుస్తూ కూర్చున్నాడు, వాడి లైఫ్ ఏదో ఒకటి చేయొచ్చు కదా, సెటిల్ చేయొచ్చు కదా అని రుద్రాణి ఇంట్లో వాళ్ళతో అనింది. ఇంతలో ఒక్కసారిగా అందరూ కూడా కొంచెం డల్ అయిపోతారు. ఇంతలో ఇంకా మరో పక్క రాజ్ ఇంకా కావ్య ఏదో ఒకటి ఆలోచించాలి అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు కళ్యాణ్ గురించి. కళ్యాణ్ లైఫ్ కూడా ఏదో ఒకటి సెటిల్ చేయాలండి, లేదంటే ఇలాగే వదిలేస్తే బాధపడుతూనే ఉంటాడు అని కావ్య చెప్తుంది రాజ్తో. రాజ్ తనే ఆలోచించుకుంటూ ఉన్నాడు, ఉండిపోతున్నాడు కదా, సరే ఏదో ఒకటి ఆలోచిద్దాం, కళ్యాణ్ జీవితం గురించి ఏదో ఒకటి చేద్దాం కళావతి, నువ్వేం బాధపడకు సరేనా, కానీ నువ్వు ఈ టైంలో ఇలాంటివన్నీ ఆలోచించొద్దు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని రాజ్ ఇంకా కావ్య మాట్లాడుకుంటూ ఉన్నారు. చెప్పు కళావతి, నీకు ఏం కావాలి, నీకేమైనా కోరికలున్నాయా చెప్పు, నీకేది కావాలంటే అది తీసుకొస్తాను సరేనా అని రాజ్ ఆనందంగా చూసుకుంటాడు కళావతిని. ఇక మరో పక్క కావ్య కిచెన్లోకి వస్తే అపర్ణ ముందుకొచ్చి, ఏంటి కావ్య నువ్వు ఏం చేస్తున్నావు మరి? ఇదంతా వద్దు, నీకు ఈ పనులన్నీ ఎవరు చేయమన్నారు? నువ్వు రెస్ట్ తీసుకోవాలి కదా. ఇక నుంచి నువ్వు ఏం తినాలన్నా ఏం కావాలన్నా నన్ను అడుగు, సరేనా అని అపర్ణ కావ్యతో చెప్తుంది. కావ్య బాధపడుతూ, చాలా ఆనందంగా ఉంది అత్తయ్య గారండి, మీరందరూ నా మీద ప్రేమ చూపిస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని కావ్య అనింది. ఇదంతా ఇలాగే జరగాలి అని మీరు అనుకుంటే ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. Thank you.